బాలు ఫ్యామిలీతో అందరితో కలిసి వాళ్ళ నానమ్మ ఊరు వెళ్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ నానమ్మ బయట కనిపించడంతో షీలా డార్లింగ్ అని పిలుస్తూ బాలు వాళ్ళ నానమ్మని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. బాలు వాళ్ళ నానమ్మ, ఏంట్రా ఈ వయసులో నన్ను తిప్పేస్తున్నావు, మీ ఆవిడని తిప్పురా అని అంటాడు. అప్పుడు నాకేం తిప్పనవసరం లేదు అని మీనా అంటుంది. అప్పుడు బాలు మీనాని ఎత్తుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు మీనా బాలు వాళ్ళ నానమ్మ వెనకతల దాక్కుంటూ ఉంటుంది. అది చూసి ప్రభావతి మాత్రం వీడిని మాత్రం ఇక ఆపలేము అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అప్పుడు నానమ్మ బాలు వాళ్ళ నానమ్మ, ఇక చాలు పదండి ఇంటి లోపలికి వెళ్దామని బాలు వాళ్ళ నానమ్మ అందరినీ లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి మాత్రం వెనకన ఉండి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. అది బాలు గమనిస్తూ ఉంటాడు. ఈ పార్లమ్మ ఎవరికో ఫోన్ చేస్తూ ఉంది, ఇది గమనించాలి అనేసి అనుకుంటూ ఉంటాడు. అప్పుడు రోహిణి మాత్రం ఫోన్ చేసి, ఇంకా ఎంతసేపు రావడానికి, నువ్వు వచ్చినప్పుడు క్యాబ్లో రావాలి అని చెప్తుంది. ఏటి పార్లమ్మ ఎవరికో క్యాబ్లో రమ్మని చెప్తుంది, ఇదేదో విషయం తెలుసుకోవాల్సి ఉంది అని అని అంటూ బాలు రోహిణిని గమనిస్తూ ఉంటాడు.